వేదిక పైన ఉన్న జిల్లా అధ్యక్షులు గారికి, మరి సీఎం రమేష్ ఎంపీ గారికి, మరి బీటెక్ రవి గారికి, మరి జమ్మలమడుగు ఎమ్మెల్యే గారికి, మైదుకూరు ఎమ్మెల్యే గారికి, భూపేష్ గారికి, రితేష్ గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ముఖ్యంగా ఈ గ్రామస్తులందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి పెద్దలందరూ మాట్లాడారు. మరి నేను తెలియజేసేది ఒకటే, ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రం అంతా ఈరోజు పులివెందుల వైపే చూస్తున్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎప్పుడో గెలిచారు. 19, 14, 19లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు పడ్డాయి? 19, 24లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు తగ్గాయో మీరందరూ కష్టపడి ఆ రోజు మెజార్టీ తగ్గించారు. మరి ఈ రోజు ఒక్క సంవత్సరం లోపల మనం ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ఎన్డీఏ ప్రభుత్వం మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్లేకార్డుల ద్వారా మీకు అందరికీ చూపించాం. సూపర్ 6 పథకాల గురించి మీకు చూపించాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మాట చెప్పారు, 4000 పెన్షన్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి 4000 పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా ఈ రోజు ఇంటి దగ్గరకే 4000 పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఆదివారం 1వ తారీఖు వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి దీపం కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, ఎక్సైజ్ పాలసీ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కావచ్చు. మరి ఈ పులివెందుల ఎమ్మెల్యే గారికి రంగులు రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు పెట్టాం. బడుగు బలహీన వర్గాల పేరు 5 రూపాయలకే నాణ్యతమైన భోజనం సిస్టాన్ని పెడితే మీ రంగులు రెడ్డి గారు మరి రంగులు మార్చుకొని పేరు మార్చుకొని రాజారెడ్డి పేరు లేకపోతే రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టచ్చు కదా. కాదు, బీసీల ద్రోహి జగన్మోహన్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే.
లక్ష్మణరావు ఉండే వివేకానంద రెడ్డి చెప్పారు, మీకు అందరికీ తెలుసు. మరి రాజశేఖర రెడ్డి కన్నా, ఆయన ప్రాణాల కన్నా ఎక్కువ ప్రేమించే షర్మిలమ్మ ఈ రోజు బజారు చేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా నిన్నటి రోజున మరి వివేకానంద రెడ్డి గారి కూతురు ఏమన్నారు, వివేకానంద రెడ్డి గారి భార్య వివేకానంద రెడ్డి కూతురు ఫోన్ చేశారంట, అమ్మా మీ నాన్న చంపినట్లు నిన్ను కూడా చంపుతారేమో, జాగ్రత్తగా ఉండు, పులివెందులకు ఎందుకు వస్తావు అని అంటున్నారంటే ప్రజల్ని, కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు మరి ఒక సంవత్సరంలో మరి 101 why not 175, why not Kuppam అనే పరిస్థితి ఈరోజు 10 సీట్లకు పరిమితమైంది. మరి ఈ పులివెందుల నియోజకవర్గ ప్రజలకి, నియోజకవర్గ పులివెందుల మండలం వాళ్ళకి మరి పులివెందుల ఎమ్మెల్యే గారు ఏ రోజు కానీ అసెంబ్లీకి వచ్చి ఈ పులివెందుల సమస్యల గురించి ఏ రోజు చర్చించరు. అసెంబ్లీ విజయవాడలో జరుగుతుంటే ఢిల్లీకి పోయి ధర్నా చేస్తారు. ఇక డిఆర్సీ మీటింగ్ జరుగుతుంటే మీ అవినాష్ రెడ్డి గారు కనిపించరు, మీ ఎంపీ కనిపించరు, మీ ఎమ్మెల్యే గారు కనిపించరు. మరి మేము ఈ సంవత్సరంలో ఏదైతే మాట చెప్పామో, రాయలసీమకు తాగునీరు అందించింది చంద్రన్న, సాగునీరు అందించింది చంద్రన్న, ఈ రోజు పరిశ్రమలు తెస్తుంది చంద్రన్న, సంక్షేమ పథకాలు అందిస్తుండేది మన చంద్రన్న. నరేంద్ర మోడీ ఆశీర్వాదంతో ఒక పక్క మన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం గారు ఈ రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతున్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ స్థానిక జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చాయి. మన రమేష్ గారు చెప్పినట్లు, మన ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్లు, మరి మాధవి రెడ్డి గారు చెప్పినట్లు, మరి ఖచ్చితంగా ఆగస్టు 15న అసలు సీసలు స్వాతంత్రం పులివెందుల మండలానికి కూడా వస్తున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఏవైతే వాగ్దానాలు చేశామో ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్నికల్లో ఏ వాగ్దానం చేశామో ఆ మాట నిలబెట్టుకున్నా. ఖచ్చితంగా మరి ఎర్రపల్లి చెరువు కావచ్చు, ఇక్కడ ఉన్న సివిల్ డిస్ప్యూట్స్ కావచ్చు, ప్రతి ఒక్క సమస్య ఇన్ఛార్జ్ మంత్రిగా మేము తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు దయచేసి ఎవరు ఇక్కడ భయపడాల్సిన పని లేదు. ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మేము ఇంటింటికి వెళ్ళి మేము చేసిన అభివృద్ధి అడిగామే తప్ప మేము ఎవరిని రపరపా అని అడుగుతామని మేము ఎవరిని అనలేదు. మేము చంపి కిడ్నీలు పార్సల్ చేస్తామని మేము చెప్పలేదు. బోవాయి కొట్టని పోటు పొడుస్తామని మేము చెప్పలేదు. ఎవరి మహిళని అసభ్యకరంగా మాట్లాడినామని మేము చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పులివెందుల మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఒకటే. మరి గతంలో వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ కార్యకర్తలని బిల్లులు ఆపడం కావచ్చు, పెన్షన్లు పీకడం కావచ్చు, మన పైన కేసులు పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేశారు. మరి ఈ గ్రామస్తులు కూడా మేము అడుగుతున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో పులివెందుల కూడా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. మేము ఎవరు పెన్షన్లు పీకలేదు. తల్లి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాం, దీపం ఇచ్చాం, సంక్షేమ పథకాలన్నీ అందజేశామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి
తీసుకొస్తున్నాం, మరి ఉపాధి
ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. దయచేసి మీ లతమ్మకు మీరు అఖండ మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అమ్మ, ముఖ్యంగా మహిళలకు, ఈ రోజు మహిళలకు పెద్ద పీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఈరోజు వీళ్ళకన్నా ఎక్కువ
మా దగ్గరికే వచ్చి సమస్య చెప్తారు. ఎందుకంటే మహిళా మంత్రి ఉంది, మహిళా ఎమ్మెల్యే ఉంది, మహిళా జడ్పీటీసీ కూడా ఇక్కడ ఉండబోతుంది. కాబట్టి దయచేసి మీరందరూ మహిళలంతా కూర్చొని మాట్లాడుకోండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే సైకిల్ గుర్తుకు ఓటేసి మన బీటెక్ రవి గారిని, భార్య లతారెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మన అందరికీ ఉంది, మీ అందరికీ అనే విషయాన్ని
ఖచ్చితంగా నేను మరొక్కసారి
వాగ్దానం చేస్తున్నా. ఖచ్చితంగా ఇక్కడ ఏమైతే మేము హామీలు ఇచ్చామో అది ఖచ్చితంగా పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మీరు ఖచ్చితంగా లతమ్మ గారికి ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్, జై తెలుగుదేశం.